ఇంటున్న తల్లి ప్రతిరోజు ప్రార్థించేది. ఆ తల్లి వృత్తి ఏంటంటే, ఏం పని చేస్తుంది ఆ తల్లి అంటే చాకలి. ఆమె పేరు, ఆమె చేసే వృత్తి చాకలితనము. ఆమె చేసే వృత్తి ఏంది? చాకలితనము. చాకలితనములో అయితే ఏం చేస్తారండి? బట్టలు ఉతికే వారిని చాకలి వారు అంటారు. ఊర్లో వారి బట్టలన్నీ ఉతికే వారిని చాకలి వారు అని అంటారు. ఆ తల్లి గమనించండి, అన్యురాలు, క్రైస్తవురాలు కాదు, పుట్టుకతో క్రైస్తవురాలు కాదు దేవుని బిడ్డలారా, అన్యురాలమే. అన్యురాలు ఇంటున్నప్పటికీ ప్రతిరోజు ప్రార్థన చేసేదంట. ప్రతిరోజు దేవుని పాదాలు పట్టుకొని పని అయిపోయిన వెంటనే దేవునితో కలిసి దేవుని చేతిలో చేయి పెట్టుకొని దేవుని ముఖములో ముఖం పెట్టుకున్నట్లుగా ఆమె ప్రవచిస్తూ ప్రార్థన చేసేదంట. హల్లెలూయా. పరవశిస్తూ ప్రార్థన చేది. ప్రార్థన ప్రతిరోజు చేస్తూ ఉంటే, చేస్తూ ఉంటే ఆ తల్లి గమనించండి దేవుని బిడ్డలారా, ఆ తల్లి దారిగుండా నడుస్తూ ఉంటే, ఆ పెద్ద ఆవిడ దారిగుండా నడుస్తూ ఉంటే రోడ్డు మీద కూర్చున్న మగపిల్లలందరూ లేచి నిలబడేవారంట. గమనించండి, హల్లెలూయా. ఆ తల్లి నడుస్తూ ఉంటే అక్కడక్కడ హోటళ్ళ దగ్గర అక్కడక్కడ కూర్చుంటారు కదా చీరలు వేసుకొని పురుషులు, వాళ్ళందరూ ఆ తల్లిని చూసి లేచి నిలబడేవారంట, లేచి నిలబడేవారంట. ఇదేంది విడ్డూరం? ఎక్కడైనా పురుషులు వెళ్తే స్త్రీలు లేచి నిలబడాలి, అవునా కదా? పురుషులు వెళ్తే స్త్రీలు లేచి నిలబడాలి. కానీ ఈ తల్లి నడుస్తూ వెళ్తూ ఉంటే పురుషులు లేచి నిలబడేవారంట. అంత సన్మానించేవారంట ఆ తల్లికి, అంత మర్యాద ఇచ్చేవారంట. హల్లెలూయా. అట్లా రోజులు గడుస్తూ ఉన్నాయంట దేవుని బిడ్డలారా. రోజులు గడుస్తూ ఉంటే ఆ తల్లి దగ్గరికి పల్లెటూరులో ఉండేవాళ్ళంట వాళ్ళు. పల్లెటూరులో ఉన్న ఆ యొక్క తల్లి దగ్గరికి గేదె పాలియకపోతే ఆ తల్లిని తీసుకొని వెళ్ళేవారంట. ఏంది? గేదె పాలియకపోతే ఆ తల్లిని తీసుకొని వెళ్ళి ఆ తల్లిని దగ్గరకు నిలబెట్టుకొని ఆ యొక్క గేదె పాలిచ్చే దగ్గర ఆ యొక్క ఇంటి యజమానిని కూర్చోబెట్టి ఇప్పుడు పాలు పిండయ్యా అని చెప్పేదంట తల్లి. పిండిన వెంటనే ఆ యొక్క చక్కగా పాలిచ్చేదంట గేదె. అంటే ఆ తల్లి ఏం చేసేదంటే ఏసు రక్తమే జయమని రాసి ప్రార్థన చేసేదంట. హల్లెలూయా. ఏసు రక్తమే జయమని రాసి ఆ యొక్క తల్లి ప్రార్థించేదంట. ప్రార్థించినప్పుడు ఆ యొక్క గేదె చక్కగా పాలిచ్చేదంట. తర్వాత ఇంటికి తేలు కుట్టే అయినా తేలు కరిచిన అయినా ఒక ఆయన వచ్చాడంట. వచ్చిన వెంటనే అక్కడ కూడా ఏసు రక్తమే జయమని చెప్పేసి ప్రార్థన చేసిందంట.
ప్రార్థన చేస్తే తేలు కుడితే చల్లగా ఉంటుందా, ఎచ్చగా ఆ యొక్క మంట పుడుతుందా? మీరేమనుకుంటున్నారంటే ఏం పాస్టమ్మ చల్లగా ఉంటుందిలే అనుకుంటున్నారా? కాదండి, తేలు కుట్టిన వారికి తెలుసు ఆ బాధ. తేలు కుడితే ఇంకొక దగ్గర నిలబడారు, ఒక్క దగ్గర నిలబడకుండా మంట మంట, చాలా విపరీతమైన మంట. ఆ తల్లి దగ్గరికి వచ్చిన వెంటనే, ఆ యొక్క ప్రార్థించిన వెంటనే చల్లగా అయిపోయి తిరిగి ఇంటికి వెళ్ళేవారంట. అట్లా చాలా అద్భుతాలు జరిగాయంట దేవుని బిడ్డల తల్లి ద్వారా. ఎందుకు ప్రార్థించడం వలన నీతిమంతురాలైన తల్లి దగ్గర ప్రార్థన జీవితం ఉంది, ప్రార్థన అనుభవం ఉంది, యేసు రక్తం ఉంది. ఎవరమే? బట్టలు ఉతుక్కునే చాకలి ఆమె. హల్లెలూయా. అయితే గమనించండి దేవుని బిడ్డలారా, భర్త ఆ తేలు కుట్టి ఆయనకు తక్కైన వెంటనే, ఆయన ఇంటికి వెళ్ళిపోయిన వెంటనే చాలా కొట్టాడంట దేవుని బిడ్డలారా. ఎవరికి? చాకలామెకు చాలా దెబ్బలు కొట్టాడంట. కొట్టి కొట్టి నువ్వు మళ్ళొకసారి మంత్రం చేస్తావా, మంత్రం చేస్తావా అని చెప్పేసి దెబ్బలు కొట్టాడంట. కొట్టిన వెంటనే సరే అని చెప్పేసి గమ్మునున్నదంట, ఏ మాట మాట్లాడలేదంట తల్లి. తర్వాత మళ్ళీ ప్రార్థిస్తూ ఉన్నదంట, ప్రార్థించుకున్నదంట. భర్త ఏం చేశాడంట తెలుసా? ఫస్ట్ అడిగాడంట ఆమెకి, ఏమని? ఏమమ్మా నాకు నువ్వు చేసే మంత్రం చెప్పవా అని అన్నది. అయ్యో నేనేం మంత్రం నేర్చుకున్నానయ్యా, ఏం లేదు నేను ప్రార్థన చేస్తున్నాను అంతే అని ఆ తల్లి అన్నదంట. అంటే లేదు లేదు నువ్వేం మంత్రమో నాకు చెప్పడం లేదని చెప్పేసి ఆ రోజు ఆ తేలు గరిచిన ఆయన తక్కువైన వెంటనే ఇంటికి వెళ్ళి వెంటనే చాలా దెబ్బలు కొట్టాడంట దేవుని బిడ్డలు ఆ తల్లికి. కొట్టిన తర్వాత మళ్ళీ ఒక రోజు మళ్ళీ ఒక ఆయన పాము గరిచిన ఆయన వచ్చాడంట. హల్లెలూయా. అట్లా వచ్చిన వెంటనే యేసు రక్తమే జయమని రాసి ప్రార్థించిందంట తల్లి. దెబ్బకి విషము విరిగిపోయి తగ్గిపోయిందంట దేవుని బిడ్డలారా. హల్లెలూయా. అట్లా అయితా ఉంటే భర్త ఏం చేసిండంటే, ఈమె ఎట్లయితే ఇట్లయితే నాకు ఆ మంత్రం చెప్పడం లేదు, అందరు బాగా అయిపోతున్నారు కానీ నాకు ఆ మంత్రము చెప్పడం లేదు అని చెప్పేసి భర్త ఏం చేశాడంటే, స్నానానికి వెళ్ళేటప్పుడు వేడి నీళ్ళు తోడుకుంటారు కదా, తోడుకుంటారా లేదా? ఆ తోడుకునే బకెట్ తీసుకుపోయి భర్త, ఓమా నీ కాలు పడతానే, నీ కాలు మొక్కుతాను, నీకు వేడి నీళ్ళు కూడా పెడుతున్నానే స్నానానికి, ఆ మంత్రం ఏందో చెప్పి అమ్మా అని చెప్పేసి కాలు పట్టుకుంటున్నాడంట. అయ్యో ఏమండి ఇట్లా చేస్తున్నారు, మరి లేవండి, మంత్రం లేదు ఏం లేదయ్యా, ఏసు రక్తం అని అంటే నువ్వు మళ్ళీ ఏసు రక్తం అని చెప్తావా అని చెప్పేసి మళ్ళీ గొడ్డుకు బాదినట్లు బాదాడంట. హల్లెలూయా.
హల్లెలూయా. మళ్ళీ గొడ్డుకు బాదినట్టు బాదాడంట. బాది ఇంకా ఏం చేయాలి అని చెప్పేసి మైండు ఇదైపోయి ఇద్దరు బావమరుదులు అయ్యేవాళ్ళు ఇద్దరు కలిసి పొలానికి వెళ్ళారంట. హల్లెలూయా. పొలానికి వెళితే గమనించండి దేవుని బిడ్డలారా, వాళ్ళు ఇద్దరు బావ మరుదులు ఇద్దరు కలిసి పొలం పనులు చేస్తూ ఉన్నారంట. చేస్తూ ఉంటే ఆ యొక్క బురదలో ఏదో బురద పాము అనేది ఉంటుంది. బురద పాము అనేది వచ్చి ఆ యొక్క బావ అనేటాయనకి కాటేసిందంట. చాకలమ్మే భర్తకు కాకుండా ఇద్దరు బావమరుదులు వెళ్ళారు కదా, చాకలమ్మే భర్తకు కాకుండా ఇంకొకానికి కాటేసిందంట. ఒకే పోటు, ఒకే బాధ, ఇంకా నేను ఉండను, నేను చచ్చిపోతాను, నేను బ్రతకలేను అని చెప్పేసి కేకలు వేస్తూ కేకలు వేస్తూ ఆ యొక్క వ్యక్తి ఏడుస్తూ ఉన్నాడంట, ఏడుస్తూ ఉన్నాడంట. ఏడుస్తూ ఉంటే, అయ్యో ఇంటికి వెళ్దాము నడురా, మీ అక్కయ్య ఏదో మంత్రం వేస్తే తగ్గిపోతుంది అని చెప్పాడు. అయ్యో బావా, నేను ఇంటికి వెళ్ళేసరికి నా ప్రాణాలు వెళ్ళిపోతాయి, నేను ఉండను ఇంకా అని చెప్పేసి బాధపడుతూ ఉన్నాడంట. బాధపడుతూ ఉంటే సరే అని చెప్పేసి ఏమీ తోచలేదు దేవుని బిడ్డలారా. ఆయన ఏడుస్తున్న బాధకు, ఆయన ఏడుస్తున్న ఏడుపుకు తట్టుకోలేక ఈ చాకలి ఆమె భర్త ఏం చేశాడంటే, చక్కగా రూములు తీసేసి కాలువ పొడితే నీళ్ళు వస్తున్నాయంట. ఆ నీళ్ళల్లో కాలు మొహం కడుక్కున్నాడంట. కడుక్కొని ఏం చేశాడంట అంటే చక్కగా ఆమె చేసినట్టే ఈయన చేశాడంట. ఏసు ఏసు అన్నాడంట, కానీ పలకడం వస్తలేదంట. ఏందో ప్రభువా, ఏసు ప్రభువా, నాకైతే ఏం ప్రార్థన చేయరాదు, అది ఆమెకి తెలుసు మా ఆవిడకు, నాకైతే ఏం రాదు, ఏసు రక్తమే జయమని చెప్పేసి అని రాసి, ఏసయ్యా నీకే తెలుసయ్యా, మొత్తం ప్రార్థన నువ్వే చేసుకో అని చెప్పేసి వదిలిపెట్టాడంట. వదిలిపెట్టిన వెంటనే దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఆయనకు ప్రార్థన రాదు, ఆయన అన్యుడు కాబట్టి యేసు ప్రభు ఆయన మనస్సును గుర్తెరిగి ఆయన మార్చుటకై ఏం చేశాడంటే ఆ ఒక్క మాట యేసు రక్తమే చేయమన్న మాటనే, ఆ యొక్క ఒక్క మాట దేవుడు అంగీకరించి ఆయన పాదము పట్టుకున్న వెంటనే ఆ విషయము విరుగుడైపోయి ఆయన చల్ల కొద్దిసేపు పండుకున్నాడంట. అట్లాగే పండుకున్నాడంట. పండుకున్న తర్వాత కొద్దిసేపు అయినాక లేచాడంట. లేస్తే, ఇదేంది బావా, నువ్వేం మంత్రం వేసావేంది, చల్లగా అయిపోయింది నా ప్రాణమంతా, తెప్పరిల్లినట్లు అయిపోయింది, ఇదేంది ఏం చేశావు అని చెప్పేసి ఆ యొక్క చాకలి ఆమె భర్తకు అడిగితే, ఏం లేదురా గీ మాట అన్నాను అని చెప్పాను. నిజం బ్రోవా, యేసు ప్రభులో ఉన్న శక్తి ఎవరిలో లేదు. హల్లెలూయా.
యేసు ప్రభులో ఉన్న శక్తి ఎవరిలో లేదు, ఆయనలో ఉంటున్న మహిమ ఎవరిలో లేదని చెప్పేసరికి భర్త ఉన్న పాటల భార్య దగ్గరికి పరిగెత్తుకొని పరిగెత్తుకొని పారిపోయాడు. హల్లెలూయా. ఇంటి దగ్గరున్న భార్య దగ్గరికి వచ్చి పాదాలు పట్టుకొని, ఏమమ్మా నన్ను క్షమించు, నన్ను క్షమించు, నువ్వు యేసయ్య నామము తలుస్తున్నావని చెప్పేసి నిన్ను ఎంతో బాధించేనే, ఎన్నో దెబ్బలు కొట్టానే, ఎన్నో హింసలు పెట్టానే, కానీ ఆ యేసయ్యలో ఉన్న శక్తి నేను ఇప్పుడు గుర్తెరిగాను, స్వస్థత విడుదల నేను గుర్తెరిగాను, నాకు తెలిసి వచ్చింది అని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వారు చక్కటి దైవ సేవకులుగా మారారంటండి. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచుడి. దేవుని సువార్త ప్రకటిస్తా ఉన్నారు వారిద్దరు భార్యాభర్తలు, నేటి వరకు సజీవ సాక్షులు వాళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా. మన సాక్ష్యము మంచిదై ఉండాలి. మన ఇంట్లో కానీ, మన ఊర్లో కానీ, మన జీవితంలో కానీ మన సాక్ష్యము మంచిదై ఉండాలి. ఏమై ఉండాలి? మన సాక్ష్యము మంచిదై ఉండాలి. నీతిమంతుల మార్గము మంచిదై ఉండాలి. నీతిమంతుల త్రోవ మంచిదై ఉండాలి. ఆత్మీయమైన యాత్రలో కొనసాగుచుంటున్న దేవుని బిడ్డ, నీతిమంతులుగా బ్రతుకుతున్న నీ జీవితములో దేవుడు తేటగా నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నీ సాక్ష్యము మంచిదై ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక మాట చెప్పి నేను ముగించేస్తాను. ఒక సాక్ష్యము దేవుని బిడ్డలారా, ఈ తల్లి సాక్ష్యము ఏమైంది? మంచి సాక్ష్యంగా మారింది. మొన్నటి రోజున ఆంధ్ర ప్రాంతంలో ఒక సేవకుడు ఉంటున్నాడు. సేవకుడు ఉన్నాడు. సేవకుడు దేవుని సన్నిధిలో సేవ చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, సేవ చేస్తూ ఉంటే ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు. ఎవరి నిమిత్తము? ఆ యొక్క గ్రామం నిమిత్తము, సంఘం నిమిత్తం ప్రార్థిస్తూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు. చక్కగా అందరూ మారిపోయారు. మారిపోయి దేవుని సన్నిధిలో ఎదుగుతూ ఉన్నారు. సంఘ పెద్దగా ఒక ఆయనను చేశారు. అక్కడ చేసినప్పుడు ఆ సంఘ పెద్ద ఏం చేశాడంటే, సంఘ పెద్ద మంచి సాక్ష్యము కలిగి జీవించాడు. మంచి సాక్ష్యము కలిగి జీవించాడు. ఆ సంఘ పెద్దను చూసి ప్రతి ఒక్కొక్కరు భయపడేవారు. ఊర్లో ఉన్న యవనస్తులు కానీ, యవనరాళ్ళు కానీ, ఊర్లో ఉన్న పెద్దలు కానీ అందరూ భయపడేవారు. దేవుని బిడ్డలారా, భయపడుతూ ఉంటే ఆ సంఘ పెద్ద దైవ సేవకులతో కలిసి ఎక్కడనో సువార్తకు వెళ్ళాడంట. ఒక రోజున రాత్రి 12 గంటలకు బయలుదేరి తమ గ్రామానికి వస్తే ఊరు మధ్యలో యవనస్తులందరూ కలిసి పేకాట ఆడుతూ ఉన్నారంట. హల్లెలూయా. పేకాట ఆడుతూ ఉన్నారు. పేకాట ఆడుతూ ఉంటే ఆ యొక్క సంఘ పెద్ద అయిన వస్తూ ఉన్నప్పుడు ఆయనను చూసి, అయ్యో సంఘ పెద్ద వస్తున్నాడే, ఆయన ముందు మనము పేకాట ఏ విధంగా ఆడాలని చెప్పేసి పరిగెత్తి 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 అక్కడక్కడ అక్కడక్కడ దాక్కున్నారు. దేవుని బిడ్డలారా, దాక్కున్నారంట. దాక్కున్న తర్వాత సంఘ పెద్ద ఏం చేయాలి, ఇంకా సరే అని చెప్పేసి వచ్చేసాడంట. ఇంటికి వచ్చి ఆ యొక్క మందిరం దగ్గరకు వచ్చేసాడంట. వచ్చేసినాక అక్కడ కొద్దిసేపు ప్రార్థన చేసుకుని, ప్రభువా యవనస్తులు పాడైపోతున్నారు, ఎట్లా చేయాలి వాళ్ళని అని చెప్పేసి ప్రార్థన చేసుకున్నాడంట. చేసుకున్న తర్వాత సర్లే వార నిమిత్తం ప్రార్థన చేసి అక్కడ కూర్చున్నాడా, కూర్చెళ్ళాడు. మళ్ళీ తిరిగి మరలా ఆయన ఆ యొక్క పేకాట ఆడే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఆయన అంటున్నాడంట, మీరు పేకాట ఆడుతున్నారు కదా, మీరు ఎందుకు ఆడుతున్నారు? భార్య పిల్లల్ని వదిలిపెట్టి, ఇంటిని వదిలిపెట్టి ఈ రాత్రికాల సమయంలో పేకాట ఎందుకు ఆడుతున్నారు మీరు? ఇకనైనా మారరా మీరు అని చెప్పేసి అంటే, సరే నేను కూడా కూర్చుంటాను, నాకు కూడా నెయ్యండి అని చెప్పేసి అని అన్నాడంట. అన్న వెంటనే ఆ యొక్క ఆకులు తీసుకొని చింపివేసి మళ్ళీ రిటర్న్ వస్తున్నప్పుడు, ఏందయ్యా నీకు సంఘ పెద్ద చేశారన్నా ఏమన్నా అంత ఇదా, ఏమైతుంది మేము ఆడితే? అయినా నువ్వు ఆకులు చింపేసా, మాకు ఆకులు లేవా? తాపనైనా ఇంకొకరు పోయి ఆయన ఫ్రెండ్స్కి చెప్తున్నారంట, నువ్వు తీసుకొని రాపో, మళ్ళీ ఒకసారి పేకాట ఆడదామని చెప్పేసి అంటున్నారంట. అంటే ఈ సాక్ష్యం ఏమైపోయింది? పాడైపోయినట్టు లెక్క. హల్లెలూయా. వచ్చేటప్పుడు వెళ్ళిపోయారు, బాగానే ఉంది. మళ్ళీ తిరిగి వెళ్ళిపోయి వాళ్ళకు ఇచ్చేయడము సాక్ష్యము సరి అయింది కాదు. హల్లెలూయా. గనక దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలారా ప్రతి ఒక్కరు గమనించవలసింది ఏంటంటే మన సాక్ష్యము మంచిదై ఉండాలి. హల్లెలూయా. మన సాక్ష్యము మంచిదై ఉండాలి. నీతిమంతులుగా బ్రతుకుతున్న మన జీవితంలో సాక్ష్యము మంచిదై ఉండాలి.
మొదటిగా నోరు మంచిదై ఉండాలి, రెండోదిగా నీ ఇల్లు మంచిదై ఉండాలి, మూడోదిగా సాక్ష్యము మంచిదై ఉండాలి. ఎవరి జీవితంలో ఇవి ఉండాలి? నీతిమంతుల జీవితములో, దేవుణ్ణి వెంబడిస్తున్న వారి జీవితములో, నీతిమంతుల జీవితంలో దేవుడు ఆయన పట్ల ఒక ఉన్నతమైన కృప చూపించి నీతిమంతులను నిలబెట్టి వారి కుటుంబాలను, వారి సంతానాన్ని క్రమక్రమముగా అంచెలంచెలుగా వర్ధిల్లింప చేస్తూ ఉంటాడు. హల్లెలూయా! ఆశీర్వదిస్తాడు, అనేకులకు మాదిరిగా నిలబెడతాడు, ఎవరి ఎదుట భిక్షమెత్తనీయడు. నీతిమంతులను దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా! ఉన్న పాటలు మనం అందరూ కూడా చెప్పాలి. ఫస్ట్ ఏంటిది ఈ మాట? మొదటిగా అంశం చెప్పండి, ఏంది? నీతిమంతులు ఆశీర్వాదముగా ఉండాలి. మొదటి పాయింట్, నోరు మంచిదై ఉండాలి, ఊరు మంచిదై ఉండాలి, సాక్ష్యము మంచిదై ఉండాలి. హల్లెలూయా! ఇట్లి కృపచేత ప్రతి ఒక్కొక్కరు దీవించి ఆశీర్వదించి అనుదినము ఆయన సన్నిధిలో అంచెలంచెలుగా అభివృద్ధి నొందుదురుగాక. హల్లెలూయా! అందరం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం. సిలువ నీడలో చిగురాకు వలెను నిత్యము నీ ఎదుట నేను, సిలువ నీడలో చిగురాకు వలెను నిత్యము నీ ఎదుట నేను, పరిశుద్ధాత్ముని శక్తి చేత వృద్ధి పరచుము నా యేసయ్యా, పరిశుద్ధాత్ముని శక్తి చేత వృద్ధి పరచుము నా యేసయ్యా, సిలువ నీడలో చిగురాకు. ఎస్, పరిశుద్ధాత్మ దేవుని సిలువ నీడలో చిగురాకు వలెను నిత్యము నీ ఎదుట నేను, నిత్యమైన వెలుగయ్యున్నావు, నిత్యము నన్ను వెలిగించినావు, నిత్యమైన వెలుగై ఉన్నావు, నిత్యము నన్ను వెలిగించినావు. నీతి సూర్యుడనా యేసయ్యా, నిత్య కృపలో నన్ను నిలుపుము. నీతి సూర్యుడ
నా యేసయ్యా, నిత్య కృపలో నన్ను నిలుపుము.
హల్లెలూయా. ఎస్. సిలువ నీడలో చిగురాకు వలెను నిత్యము నీ ఎదుట నేను. సిలువ నీడలో చిగురాకు.
సిలువ చిగురాకు వలెను నిత్యము నీ ఎదుట నేను
హల్లెలూయా, ఆమేన్. అందరం కలిసి దేవుని సన్నిధిలో కళ్ళు మూసుకొని మోకరించి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం.
నిరీక్షణ.
పరిశుద్ధాత్మ దేవుడు మనతోనే సూటిగాను తేటగాను మాట్లాడుచుంటున్న దేవుడు, ఇదిగో నీతిమంతులు ఆశీర్వాదముగానుంటారు అని దేవుడు సెలవిచ్చిన వాడు గనుక, దేవా ఇదిగో నాతో మాట్లాడిన వాడవు, నా నోరు మంచిదై ఉండాలని సెలవిచ్చిన వాడవయ్యా. అయ్యా నా ఊరు మంచిదై ఉండాలని సెలవిచ్చిన వాడవు, నా సాక్ష్యము మంచిదై ఉండాలని సెలవిచ్చిన వాడవు, నాతోనే నువ్వు మాట్లాడి ఉంటున్నావు ప్రభువా. ఇది కేవలము నీతిమంతుల నోరు, నీతిమంతుల ఊరు, నీతిమంతుల సాక్ష్యమని మీరు సెలవిస్తుంటున్న వాడవు. అద్వితీయ దేవా, గొప్ప అద్భుతాలు జరిగించువాడవు గనక ఒక్కొక్కరి చేత మీరు మాట్లాడిన వాడా, ఒక్కొక్కరి చేత మీరు మాట్లాడిన తండ్రి, మీరు బలపరచండి, బలపరచండి, బలపరచండి. ప్రార్థించాలి, ప్రార్థించాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రమయ్యా. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తుతి స్తోత్రం. మహాగణుడా, తేజోమయా, నీకు వందనాలు, స్తోత్రం. జీవాధిపతి, కనికర పూర్ణుడా, నీకు వందనాలు అయ్యా. ఇంతవరకు ప్రభువా ఈ యొక్క పునరుద్ధరణ ఆరాధనను మీరు జయప్రదంగా జరిగించుకుంటున్న విధానం బట్టి నీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవానికి స్తోత్రం. ఇదిగో ప్రభువా, నిత్యముగానైనా నన్ను నిలబెట్టుకుని నా నోరును బోరుగుండి వాడుకొని దేవా విలువైన వర్తమానము చేత మీరు మాట్లాడి ఉంటున్నారు అయ్యా, నీకు వందనాలు. ఇదిగో ప్రభా, నీతిమంతులు ఏ విధంగా జీవించాలో, నీతిమంతులు ఏ విధంగా ఆశీర్వదించబడతారో అట్టి మాటల చేత ప్రతి ఒక్కొక్కరితో మీరు మాట్లాడినందుకు స్తోత్రం. రాజానికి వందనాలు, స్తోత్రమునైనా. ఇదిగో ప్రభువా, నీతిమంతుల నోరు ప్రభువా జ్ఞానమును ప్రవచించునని మీరు సెలవిస్తున్న వాడవు నాయనా. దేవా ఇదిగో నా తండ్రి ప్రభువా, నీతిమంతుల నోరు చెడ్డ మాటలు ఏవి కూడా పలకకుండా, వాటి పేర్లు వెత్తకుండా నాయనా పరిశుద్ధమైన వారు అయ్యా, నీతి కలిగిన వారు నాయనా, జ్ఞానము గూర్చిన అయ్యా సువార్తను ప్రకటించగలిగిన కృపను దయచేయండి దేవా. ఇదిగో అయ్యా పరిశుద్ధుడా, అతి సుందరుడా, నీకు వందనాలు స్తోత్రమునైనా. నీతిమంతులు ప్రభువా, నీ సువార్తను ప్రకటించబడాలయ్యా, నీ బోధలు ప్రచురింపబడాలి ప్రభువా. అయ్యా నీతిమంతుల జీవితంలో ప్రార్థన చేత నింపండి నాయనా, ప్రార్థన అనుభవమును నింపండి నాయనా. దేవానికి స్తోత్రమునైనా. నీతిమంతులు ప్రభువా, అయ్యా ఇదిగో నా తండ్రి నీకు వందనాలు స్తోత్రం. నీతిమంతుల ఇల్లు మంచిదయ్యిండని మీరు సెలవిస్తుంటున్న వాడవు తండ్రి. అవును ప్రభువా, నీతిమంతుల గృహములో నా తండ్రి ప్రభువా రక్షణ సునాద గీతములు వినబడుతాయని మీరు సెలవిస్తుంటున్న వాడవు. అవును దేవా, అయ్యా నీతిమంతులుగా జీవిస్తున్న ప్రతి ఒక్కరి కుటుంబంలోనైనా రక్షణ సునాద గీతములు వినబడులాగిన సహాయము చేయండి అయ్యా. రక్షణ సునాద గీతములు ఉంటే ప్రభువా దుష్టుడు పారిపోతాడు, ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోతాడని మీరు సెలవిచ్చిన వాడవు. ఓ నా తండ్రి నీకు వందనాలు అయ్యా. మీ సన్నిధిలో ప్రభా ప్రతి ఒక్కొక్క బిడ్డ నా తండ్రి ప్రభా ప్రార్థించగలిగిన కృపను మీరు దయచేయండి నాయన, నీకు వందనాలు అయ్యా. అదే విధంగా ప్రభా సాక్ష్యము మంచిదయిందని మీరు సెలవిచ్చిన దేవుడు గొప్ప రాజా నీకు వందనాలు. నీతిమంతుల మార్గము మంచిదై ఉండాలి ప్రభా. దేవా ఇదిగో సాక్ష్యము మంచిదై ఉండాలి ప్రభా, మార్గమునైనా సరళమైతేనే ప్రభా సాక్ష్యము మంచిదై ఉంటది ప్రభునికి స్తోత్రమునైనా. ఇదిగో నా తండ్రి ప్రభువా పరిశుద్ధుడు ఒక తల్లి జీవితంలో మంచి సాక్ష్యం అనుభవించినది ప్రభువా, మంచి సాక్ష్యము కలిగి జీవించి ఉంటున్నది ప్రభువా. అయ్యా అటువంటి సాక్ష్యము ప్రతి ఒక్కొక్కరు మీరు దయచేయండి నాయనా, నీకు వందనాలు స్తోత్రమునైనా. అయ్యా ఈ మధ్యాహ్న కాల సమయంలో వాక్యము విన్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. దేవా లైవ్ కార్యక్రమం ద్వారా వింటున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ మూడు లక్షణాలు కలిగి ప్రతి ఒక్కొక్క బిడ్డ జీవించే కృపను మీరు దయచేయండి నాయన, నీకు వందనాలు. దేవా ఇదిగో నా తండ్రి అయా వచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి అయా. ఇంకను నా తండ్రి ప్రభువా అయా పరిశుద్ధుడా మీకు వందనాలు స్తోత్రము నాయనా. మా నోరు మంచిదై ఉండాలి, మా ఊరు మంచిదై ఉండాలి, మా సాక్ష్యము మంచిదై ఉండాలి అని తీర్మానం చేసుకున్న ప్రతి బిడ్డకునైనా మీరే తోడుగా ఉండి అయ్యా వీరి సాక్ష్యాల పట్ల నీ గొప్ప అద్భుతం మీరు జరిగించండి. ముఖ్యంగా నైనా ఇవన్నీ రావాలంటే నైనా కేవలం నైనా నీ పాదాలు పట్టుకోవడమే, నీతో కలిసి ఉండడమేనైనా, నీ సన్నిధిలో కూర్చుని ప్రార్థించడం వలననే ప్రభువా గనుకనే మీరు ఆశీర్వదించి నీ కృపలో వర్ధిల్లింప చేయండి. దేవా, ఇదిగో నా తండ్రి, విత్తబోతుంటున్న కానుకలు కూడా మీరు దీవించి ఆశీర్వదించి అంచెలంచెలుగా మీరు వర్ధిలింప చేయండి. సేవ పరిచర్యలో వాడుకునే కృపను మీరు దయచేయండి నాయన. నీకు వందనాలు. ముఖ్యంగా లైవ్ కార్యక్రమంలో విన్న ప్రతి బిడ్డను కూడా నాయన ఈ మూడు లక్షణాలు కలిసి ఇదిగోనైనా నేను జీవిస్తానని తీర్మానం చేసుకున్న ప్రతి ఒక్కొక్క బిడ్డకు అయ్యా మీరు దీవించండి, ఆశీర్వదించండి. పరిశుద్ధాత్మదేవ, ప్రతి ఒక్క బిడ్డ నీతిమంతులుగా బ్రతికి ఆశీర్వదించబడి అయా ప్రతి ఒక్కొక్క ఆత్మ పరిశుద్ధపరచబడి నేను ఇతర రాజ్యానికి సిద్ధపాటు కలుగడం సహాయము చేయమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమైన పరిశుద్ధ నామాన్ని సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకుము. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ కూడా వందనాలు తెలియపరుస్తుంటున్నాను. లైవ్ కార్యక్రమం ద్వారా వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా వందనాలు. Praise Lord, praise Lord.
జగములనేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా.
ఓకే, సెలవు పుచ్చుకోవచ్చు. ఒకరికొకరు వందనాలు చెప్పుకోండి.